సమతుల్య ఆహారం అంటే balanced diet గురించి మాట్లాడుకోబోయే ముందు అసలు మన ఆహారపు అలవాట్లలో వరి అన్నం ఎందుకింత ప్రధాన భూమికను పోషిస్తుందో చూద్దాం. యాభై అరవై సంవత్సరాల క్రితం దాకా వ్యవసాయం వర్షాధారంగా ఉన్నప్పుడు వేరువేరు పంటల్ని పండించేవారు. ఎక్కడ పండినటువంటి పంటల్ని అక్కడే తినేవారు. అయితే గత యాభై అరవై సంవత్సరాల కాలంలో నీటిపారుదల సౌకర్యాలు బాగా అందుబాటులోకి వచ్చాయి. కాలువలు కావచ్చు, ట్యూబ్వెల్స్ కావచ్చు. వీటి మూలంగా జొన్నలు, సజ్జలు, రాగులు పండించేటువంటి ఏరియాస్లో కూడా రైస్ పండించడం మొదలెట్టారు. దీంతో రైస్ కన్సంప్షన్ గణనీయంగా పెరిగింది. అంతేకాకుండా కిలో రెండు రూపాయల బియ్యం లాంటి ప్రభుత్వ పథకాలు కూడా రైస్ యొక్క కన్సంప్షన్ని పెంచడానికి దోహదం చేశాయి. అలాగే ఈ రైస్కి సంబంధించి మనం రకరకాల పచ్చళ్ళు అంటే టేస్ట్గా ఉండేటువంటి పచ్చళ్ళని డెవలప్ చేసుకున్నాం. వీటితో ఏమవుతుంది, మనకు తెలియకుండానే ఉప్పు, కారం, నూనెలు ఎక్కువగా తింటున్నాం. ఇక అరోమాటిక్ రైస్ అంటే బాస్మతి రైస్ లాంటివి, వాటితో మనం బిర్యానీలు మొదలెట్టాం. ఇట్లా మనకు తెలియకుండానే రైస్ కన్సంప్షన్ గణనీయంగా పెరిగింది. చిక్కల్లా ఇక్కడే వచ్చింది. మనం తీసుకునేటువంటి డైట్లో దాదాపు యాభై శాతం కార్బోహైడ్రేట్స్ నుంచి రావాలి, ఇరవై ఇరవై ఐదు శాతం ప్రోటీన్స్ నుంచి రావాలి, దాదాపు ఇరవై పాతిక శాతం ఫ్యాట్స్ నుంచి రావాలి. అయితే మనకు తెలియకుండానే రైస్ కన్సంప్షన్ ఎక్కువగా ఉండటం వల్ల మనం కార్బోహైడ్రేట్స్ కావలసిన దానికంటే ఎక్కువ తింటున్నాం. అలాగే కావలసినంత ఫైబర్ కావచ్చు, అలాగే విటమిన్స్, మినరల్స్ లాంటివి కావచ్చు, మనం తీసుకోలేకపోతున్నాం. అందుకే మనం చిన్న చిన్న మార్పులు మన ఆహారంలో చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రైస్ కన్సంప్షన్ తగ్గించండి. వీలైతే అప్పుడప్పుడు ఓట్స్, బార్లీ, క్వినోవా, అలాగే ముడి బియ్యం, వీటన్నిటిని హోల్ గ్రెయిన్స్ అంటారు. వీటి వాడకాన్ని పెంచండి. అంతేకాకుండా కూర ఎక్కువ తినండి, వెజిటబుల్స్ వాడకం, అలాగే ఫ్రూట్స్, మీకు దొరికేటువంటి ఫ్రూట్స్ని తినండి. ఫ్రూట్ జ్యూస్ కాదు, ఫ్రూట్స్ తినాలి, ఎందుకంటే ఫైబర్ వస్తుంది. అంతేకాకుండా మనకి ప్రోటీన్ ఇచ్చేటువంటివి ఏవైతే గుమ్మడి గింజలు, అలాగే పొద్దుతిరుగుడు గింజలు ఇలాంటివి ఉన్నాయో వాటిని కూడా తినటం అలవాటు చేసుకోండి. ఏదైనా సరే balanced diet అనేది మన ఆహారంలో ఉండే విధంగా చూసుకోండి. రైస్ కన్సంప్షన్ తగ్గించటం, పచ్చళ్ళ కన్సంప్షన్ తగ్గించటం, బిర్యానీ లాంటి వాటిని తగ్గించడంతో పాటుగా హోల్ గ్రెయిన్స్ వాడకాన్ని పెంచటం, ఫ్రూట్స్, వెజిటబుల్స్ వాడకాన్ని పెంచటం, అలాగే రకరకాల గ్రెయిన్స్ తినటం అలవాటు చేసుకోండి. మన ఆరోగ్యం పది కాలాల పాటు పదిలంగా ఉంటుంది.